నమస్కారం, AV9TV news కి స్వాగతం. ప్రభుత్వం తలపెట్టిన ఉచిత ఇసుక ప్రారంభించిన ముచ్చటగా 3 రోజులకే మూతపడింది. దీంతో ఆ ప్రాంత ప్రజలు ఇసుక దొరకకపోవడంతో వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరోపక్క ఇసుక అసురులు ఇసుకను అక్రమంగా తరలించి అధిక రేట్లకు విక్రయిస్తుండటంతో ఆ ప్రాంత ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక డంపింగ్ వద్ద రెవెన్యూ, పోలీస్, మైనింగ్ శాఖ అధికారులు నిఘా ఉంచినప్పటికీ కొంతమంది అక్రమార్కులు అక్కడున్న అధికారులతో మిలాఖత్తయి దొంగచాటుగా ఇసుకను తరలించుకుపోతున్నట్లు ఆ ప్రాంత ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు దృష్టి పెట్టడం లేదని ఆరోపణలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలోని తాతపూడి జొన్నాడ ఇసుక ర్యాంపుల్లో ఇసుక అధికారులు ఈ నెల 8, 9, 10 తేదీల్లో ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ముచ్చటగా 3 రోజుల పాటు సాగింది. దీని కారణం ఆ ర్యాంపులో పనిచేసే జట్టు కూలీలు 62 మందికి ఉపాధి కల్పించాలని, లేని పక్షంలో తాము ఇసుక పనులకు వచ్చేది లేదని, అధికారులు ఎవరైనా ఇతర కూలీలను తీసుకొచ్చి పని చేయిస్తే వారిని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ సమస్యను పరిష్కరించవలసిన అధికారులే మౌనం దాల్చడంతో ఇసుక ఇతర ప్రాంతాల నుంచి ఎక్కడికి క్రమంగా రవాణా చేస్తున్న అక్రమార్కులు బ్లాక్లో వేలాది రూపాయలకు విక్రయిస్తున్నట్లు ఇసుక బాధితులు వాపోతున్నారు. ఈ విషయంపై మా AV9TV news correspondent Karri Nookaraju స్థానిక ఎంఆర్ఓని సర్వాణి ద్వారా ఆమె దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ సర్వాణి ద్వారా మాట్లాడుతూ,
హలో.
మేడం, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
AV9
conference అవుతుంది.
ఓకే అండి మేడం.
చెప్పండి.
AV9 channel నుంచి మాట్లాడుతున్నాను మేడం.
చెప్పండి.
ఏం లేదండి మేడం, ఇసుక డంపింగ్ ఆపేశారండి తరలింపు.
అంటే ప్రజెంట్ ఈ సైక్లోన్ అది ఉంది కదా, దానికోసం ఆపరేషన్స్ అవి ఆపారు.
అవునండి.
ఎప్పటి నుంచి చేస్తారండి డిస్ట్రిబ్యూట్?
అదే తెలిసాక ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను మీకు.
అంటే మరి జనం ఇబ్బంది పడుతున్నారండి మేడం ప్రజలు. మీ యొక్క ఇసుక లేక రావులపాలెం అటు సైడ్ అంతా కూడా కొంచెం బ్లాక్ లో నడుస్తుందండి.
ఫ్లడ్స్ ఉన్నాయి కదా ప్రజెంట్.
మీరు కూడా ఈ ర్యాంప్ అనేది ఓపెన్ చేస్తే ప్రజలకు కొంచెం ఊపిరి పీల్చుకుంటారు.
అది చేస్తారండి, అదేం కాదు కదా. ఫ్లడ్స్ అవి ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ డిఎల్ఎస్సిలో ఒక ఇష్యూ గురించి దానికి ఫైనల్లో వచ్చిన తర్వాత
మీ విఆర్ఏని కన్సల్టేషన్ చేయగా అక్కడ మీ జాన్ గారు ఉన్నారండి విఆర్ఓ, ఆయన అడగ్గా ఏదో జట్టు కోసం ఏదో కొంచెం డిస్కషన్ జరుగుతుందండి, అంచేతే నిలుపుదల చేసాం అన్నట్టుగా చెప్పారండి.
అవునండి, అవును, ఆ జట్టు కోసం ఇదవుతుందని ఆపారు. అది ఆర్డీఓ గారి దృష్టిలో కూడా ఉంది. దాని గురించి మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీలో ఫైనల్ డెసిషన్ అయిన తర్వాత తెలుస్తుందండి. అంటే యాక్చువల్ గా ఈ ట్యూస్డే అది స్టార్ట్ చేస్తామని చెప్పారంట.
ఓకేనండి మేడం.
కాకపోతే ఈ ఫ్లడ్స్ ఉన్నాయి కదా, దాని గురించి ఆగిందండి. స్టార్ట్ అవుతుందండి.
ప్రతిరోజు కూడా
రావులపాలెంలో కూడా మొన్నటి నుంచే స్టార్ట్ అయినట్టుంది కదా.
స్టార్ట్ అయ్యిందండి. కొంచెం ఎక్కువగా వసూలు చేస్తున్నట్టుగా కూడా మా దృష్టికి వచ్చిందండి. అక్కడ బ్లాక్ లో
ఓకే ఓకే.
50% ఎక్స్ట్రా వసూలు చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చిందండి.
ఆహా,
మీకు ఇక్కడ కాపలా పెడుతున్నారండి madam night time?
సరే. 24x7 ఉంది ఇక్కడ.
అది మిస్యూజ్ అవుతున్నట్టుగా ఏదో ప్రతిపక్ష నేతలు ఏదో తెలియజేస్తున్నారండి మాకు.
లేదండి, మన సచివాలయం స్టాఫ్ ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, ప్లస్ రెవెన్యూ వాళ్ళు కూడా ఉన్నారు.
అదండి ప్రతిపక్ష నేతలు ఆరోపణలు చేస్తున్నారండి.
అలాంటి ఏం లేదు
ఓకేనండి మేడం, thank you.
లేదండి, ఎందుకంటే చాలా స్టాఫ్ని పెట్టామండి. సీసీ కెమెరాస్ ఉన్నాయి.
సరేనండి మేడం, సరేనండి మేడం,
సీసీ కెమెరాస్ మళ్ళీ కలెక్టరేట్ లో మానిటర్ చేస్తూ ఉంటారు. అది మనం చూసుకోవడానికి కాదు, పైన చూస్తారు.
ఓకేనండి మేడం, అలాగేనండి మేడం, thank you అండి.
ఓకే.
ఓకే.